ఒకానొకప్పుడు అడవి పక్కన ఒక చిన్న గ్రామంలో ఒక కుక్క ఉండేది. అది తన యజమాని ఇంటిని కాపాడేది. రోజు రుచిగా తిని చాలా సంతోషంగా ఉండేది. రోజు అడవిలో నుంచి ఒక నక్క వచ్చింది. అది అలసిపోయి ఆకలితో బలహీనంగా ఉంది. నక్క కుక్కను చూసి, నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు, నాకు కూడా నీలాంటి జీవితం కావాలి అంది. కుక్క నవ్వుతూ, అయితే నాతో రా, నా యజమాని దగ్గర ఉంటే నువ్వు కూడా బాగా తినవచ్చు అంది. రెండూ కలిసి నడుస్తూ వెళ్ళాయి. నడుస్తూ ఉండగా కుక్క మెడ దగ్గర వెంట్రుకలు రాలి ఉండడం నక్క గమనించింది. నక్క ఆశ్చర్యపోయి, అదేమిటి నీ మెడ దగ్గర అలా ఉంది అని అంది. కుక్క అంది, అది నా గొలుసు గుర్తు. రాత్రుళ్ళు నా యజమాని నన్ను గొలుసుతో కడతాడు, ఉదయాన్నే వదిలేస్తాడు. నక్క ఆశ్చర్యపోయింది. అంటే నువ్వు రాత్రుళ్ళు బయట తిరగలేవా అంది. కుక్క గర్వంగా, అవును, కానీ నాకు బాగానే భోజనం దొరుకుతుంది అంది. నక్క నవ్వి, నాకు ఆకలిగా ఉన్నా పర్లేదు, కానీ బందీగా ఉండలేను, స్వేచ్ఛే నాకు ముఖ్యం అని చెప్పి ఆనందంగా అడవిలోకి పరిగెత్తింది. కుక్క మాత్రం ఆశ్చర్యంగా దానిని చూసింది.